ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి ఏదో ప్రారంభమైతే అభిలాష్, అఖిల ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. ఏదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల ఈ రాశి ఫలితాలు చెప్పిన తర్వాత సామూహిక పరిహార ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. ఒకటవ తారీఖు తర్వాత పదిహేనవ తారీఖు తర్వాత ఇవన్నీ ఇందులో నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు అనేక ప్రత్యేక హోమాలు జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు జాతకం లేని ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఆరు నుంచి పదిహేను వరకు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ వారాహి మంత్ర సాధన వీడియోలను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈ నవరాత్రులు అమ్మవారు ఆరాధన చేసి సకల శుభాలు పొందండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Queen of pentacles. ఉన్నదాంతో తృప్తి పడాలి. ప్రశాంతమైన జీవితాన్ని ఎక్కువగా ఊహించుకుని ఎక్కువ ఏదో చెయ్యాలని కోరికలతో కోరి కష్టాలు పాలు చేసుకోవద్దు. దేనికి లోటు ఉండదు. ఈ నెలంతా కూడా మీకు ప్రశాంతంగా కాలం సాగుతుంది. హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. కొత్తగా పెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్ని రకాల శుభాలు పొందుతారు. అయితే శక్తికి మించిన ఆలోచనలు, శక్తికి మించిన కోరికలు కోరడం మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశము, మానసిక ఒత్తిడి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఇలాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. ప్రశాంతంగా ఉండండి. ఎక్కువగా టెన్షన్ పెట్టుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of wands, present hierophant, future five of wands. మీ గతంలో కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఊహించని చిక్కులు, ఊహించని చికాకులు, అకస్మాత్తుగా జరిగిన సంఘటనల వల్ల కొంత ఒత్తిడి. ప్రస్తుతం అయితే ప్రశాంతంగా ఉంటారు. చెప్పాను కదా, ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కొంచెం చికాకులు ఉంటాయి. తర్వాత అంతా ప్రశాంతంగా ఉంటారు. గౌరవం కాపాడుకుంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు. అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. తెలివిగా సమస్యని పరిష్కారం చేసుకుంటారు. పక్క వాళ్ళ సలహాలు చెప్పడం కానీ, మీరు ఒకటి రెండు సార్లు లాజికల్గా ఆలోచించి మీ సమస్యను మీరు పరిష్కారం చేసుకోవడం, ఏం చేస్తే మీ గౌరవం పెరుగుతుందో అవన్నీ కూడా చేసే ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఫ్యూచర్ కార్డులో కొంత అంతర్మథనం ఉంటుంది. మనం ఎటు పోతున్నాము, ఎలా చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, కొంత తెలియని అయోమయ స్థితి కొన్ని సందర్భాల్లో ఉంటుంది. అలాగే కొంతమంది మీ డెవలప్మెంట్ చూసి ఓర్వలేక మిమ్మల్ని మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు. జాగ్రత్తగా మీ పర్సనల్ లైఫ్ మీరు చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
Four of swords. కుటుంబపరంగా, సామాజికంగా మెజిషియన్. కుటుంబపరంగా మీకు ఏ సమస్య వస్తుంది, ఏ రకమైన సమస్య వస్తుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, సమస్య పరిష్కారం రెండు మీ దగ్గర ఉంటాయి. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. సామాజికంగా కూడా వచ్చి ప్రతి సమస్యని మీరు పరిష్కారం చేయగలుగుతారు. ప్రతి సమస్యకి ప్రతిదానికి సందేహానికి సమాధానం మీ దగ్గర ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గౌరవ మర్యాదలు పొందుతారు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకా తీసుకుందాం. Four of pentacles. Busy busy ఉంటారు. కొన్ని సందర్భాల్లో అలర్ట్గా ఉండాలి. మీ పనిలో మీరు బిజీగా ఉన్నప్పుడు మీ వర్క్ సంబంధించి మిగతాది ఏం జరుగుతుంది కంపెనీలో ఇంటర్నల్గా అని తెలుసుకోవాలి తప్ప మీరు మీ పని మీరు చేసుకుంటుంటే కాదు. ప్రాజెక్టులో టీమ్స్లో మీటింగ్ అటెండ్ అవ్వడం కానీ, ఏం చెప్తున్నారు, ఎదురు వాళ్ళు చెప్తున్నారు, కేవలం మీ పని పక్క వాళ్ళని కూడా మీరు గమనించుకుంటూ ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ట్రై చేస్తారు కానీ పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. అనుకు అనుకూలంగానే ఉంటుంది. ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్, ఏదో ప్రయత్నం చేసి అది ఫెయిల్ అయ్యి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మీకు చెప్పిన కదా ఆరు ఏడు తారీఖుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీరు ఎంతవరకు మీరు చేయగలరు అది మీరు చేసుకోండి. కొంచెం తీవ్రంగా కొంచెం డబ్బులు నష్టపోయే అవకాశము, అంటే ఎవరికైనా సంతకం పెట్టి పోగొట్టుకున్నారా, లేదా డబ్బులైనా మీకు థెఫ్టింగ్ ఏదైనా జరిగిందా, ప్రయాణంలో డబ్బులు ఏమైనా పోయినాయా, ఏదో రకంగా కొంచెం ఆర్థికమైన ఇబ్బంది నష్టం అనేది కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగానే ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, మీరు మీకు చెప్పాను ఫస్ట్ టైం మీకు చెప్పి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ లైఫ్ మీది, వాళ్ళు ఏదో ఏదో చేశారు, ఇలా చేశారు, వాళ్ళు అలాగ ఉన్నారు, ఎలా ఉన్నారు ఏమని కంపేర్ చేసుకోవద్దు. అలాగే మీ చుట్టూ ఉండే సమాజాన్ని మీరు పరిశీలించండి. మీకు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు, మీరు వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు, ఎంతవరకు అవసరం, అదనపు బాధ్యతలు ఎంతవరకు అవసరం, ఇవన్నీ గమనించుకొని బరువులు బాధ్యతలు తగ్గించుకోండి. ముఖ్యంగా మీకు ఆరు ఏడు ఎనిమిది తారీఖులే మీకు కనబడుతోంది. మూడు రోజులు కేర్ఫుల్గా ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of swords. విద్యార్థి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్. మగవారికి ఎటువంటి సమస్యలు చిక్కులు ఏముండో పర్వాలేదు. ఆడవారికి కొంచెం డిసప్పాయింట్మెంట్ కనబడుతోంది. ఇక్కడ మనకి మొదటి నుంచి ఆరు ఏడు ఎనిమిది తారీఖులు కనబడుతున్నాయి కదా, ఇక్కడ లవర్స్ కార్డు వచ్చింది. ఎవరికైనా అంటే అందరికీ కాదు, కొంతమందికి, పెళ్ళైన వాళ్ళకైతే ఏం ఇబ్బంది ఏమి ఉండదు, చిన్న చిన్న ఘర్షణ మాత్రం ఉంటుంది. పెళ్ళి కాని ఆడపిల్లలు ఎవరైనా ఉంటే పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి ఉంటే అది క్యాన్సిల్ అయ్యే అవకాశాలు, మ్యారేజ్ డేట్ పోస్ట్ పోన్ అవ్వడం, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మన వాళ్ళు కాదు, వాళ్ళ ప్రయారిటీస్లో మనం ఉండం అనే విషయం తెలిసి కొంత మనోవేదనకు గురవుతారు, మాట జారతారు, మాట తోలుతారు. జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో ప్రత్యేక సమస్యలు ఉంటే ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా ఎలాంటి చిక్కులు ఏమీ లేవు, సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. ప్రత్యేక సమస్యలు ఉంటే ఏమి ఉండవు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఏవైనా కానీ అన్ని రకాలు కూడా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా సమస్యలేం లేవు, హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, సిస్టమేటిక్ లైఫ్ గడుపుతారు. పదో తారీఖు తర్వాత మీకు చాలా బాగుంటుంది. మీకు మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ రెండో వారం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ మూడో వారం ఎలా ఉంటుంది? The world నాలుగో వారం ఎలా ఉంటుంది? స్టార్. మొదటి వారం ఇబ్బందులు ఏమి ఉండవు, యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు, శక్తికి మించిన పని చేస్తారు, సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా కొన్ని లాభాలు ఉంటాయి, వృత్తి ఉద్యోగాల్లో కొన్ని లాభాలు, పర్వాలేదు, గౌరవప్రదంగానే కాలం సాగుతుంది. రెండో వారంలో కొంత ఇబ్బంది ఉంటుంది. మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముందు నమస్కారం పెట్టి వెనకాల తిట్టి వాళ్ళు ఉంటారు, ఏదో రకంగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. లాంగ్ టర్మ్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ మీద ఒక కంప్లైంట్ రైజ్ చేశారు, లేదా ఒక ఏదైనా ఎస్కలేషన్ వచ్చింది మీ ప్రాజెక్ట్లో, మీరు చేయలేదు అని చెప్పి మిగిలిన అందరూ కంప్లైంట్ చేస్తే దాని ఎఫెక్ట్ ఒక మూడు నాలుగు నెలలు ఉంటుంది, లేదా ఉద్యోగం పోవచ్చు. ఎగ్జాంపుల్ అలాగా ఏదో సందర్భంలో కొంత అవమానకర సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ మూడో వారం బాగానే ఉంటుంది, సమస్యలను ఎదుర్కొంటారు, ఇబ్బందులు ఉంటాయి. ఉన్నప్పుడు కూడా మీరు ఏది పట్టించుకోకుండా మీరు ఎలా చేస్తే మీకు మంచిదో, ఏం చేస్తే మీకు మంచిదో అవన్నీ మీరు చేసుకెళ్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. నాలుగో వారంలో ఈ రెండో వారంలో వచ్చిన ఒత్తిడి ప్రభావం నాలుగో వారం అంతా ఉంటుంది. ఆ రిపేర్లు చేసుకునే ప్రయత్నం చేస్తారు, జరిగిన డ్యామేజ్ని రిపేర్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు కొంతవరకు సక్సెస్ వస్తుంది. సలహాలు పాటించండి, మీకున్న ఇబ్బందులు నలుగురితో మాట్లాడి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయండి. నాలుగో వారం అంతా కూడా ఏదైనా ఇబ్బందులు వస్తే, రాకూడదని ఆశించాలి, వస్తే పరిహారం ఏం చేసుకోవాలి? ఎయిట్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్. శివారాధన చేసుకోండి, లేదా కుబేరుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షిని జపం చేసుకోండి. వారాహి నవరాత్రులని వారాహి అమ్మవారిని ఆరాధన చేసుకోండి. సకల శుభాలు పొందండి. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే మిత్రులకి, జాతకం ఉన్నవాళ్ళు జాతకంలో ఎవరికైనా కానీ టారో రీడింగ్ ద్వారా ఫలితాలు చెప్పొచ్చు. ఎవరైనా కానీ టారో రీడింగ్ కావాలని వ్యక్తిగతంగా వచ్చి సంప్రదించాలి. ఫోన్లో టారో రీడింగ్ చెప్పడం వీలు కాదు, ఎదురుగా ఉంటే మంచిది, గమనించండి. ఎవరికైనా అవసరమైతే తప్పకుండా సంప్రదించవచ్చు. శుభం భూయాత్.